సంక్షేమ పథకాలే ఆయన్ని రాజ్యాధికారం చేపట్టబోతున్నాడు. అది మీరు చూస్తారు.
మేనిఫెస్టో చూసారా ఈరోజు?
చూసి అద్భుతంగా ఉంది, గడగడలాడిపోతున్నారు ప్రతిపక్షం. గడగడలాడి మేనిఫెస్టో రంగంలో గడగడ ఏరు ఒక్కరు కనపడతలా, ప్రచారాలు కూడా ఆపేసినట్టున్నారు వాళ్ళు.
ఇప్పుడు <clears throat> మంగళగిరి నియోజకవర్గంలో మరి లావణ్య గారు గెలుస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అది అందరూ తెలిసిందే కదా. ఆమె లోకల్ అండి, ఆ మంగళగిరిలో గెలిచిద్ది తప్పకుండా.
మరి లోకేష్ గెలుస్తా అంటుందిగా.
ఆయన మందలగిరి మందలగిరి ఉంది కదా, మందలగిరిలో గెలుస్తాడు, అక్కడ గెలుస్తాడేమో, అందుకనే ఆ మందలగిరి వెళ్ళిపోయారు. నిన్న నామినేషన్కి కూడా రాలా మంగళగిరికి, మందలగిరిలో వేసినట్టున్నారు. అందుకని పాపం తెలియక మందలగిరి వెళ్ళిపోయారు. మరి ఎక్కడ వేసాడని మాకు ఇంతవరకు అర్థం కావట్లేదు, నామినేషన్ ఎక్కడ జరిగింది ఏంటని. కానీ వేసారు అంటున్నారు. అయితే నాకు తెలిసి మందలగిరి అయ్యి ఉంటుంది, అది అయ్యి ఉండొచ్చు. అది
మంద మంగళగిరి ఎక్కడ ఉంది అంటారు?
అది కనుక్కుంటున్నాం, ఇప్పుడే మేము ఎతుకుతున్నాం అందరం కలిసి, ఎక్కడ మందలగిరి మందలగిరి అని. పాపం వాళ్ళ కార్యకర్తలు కూడా ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు మందలగిరి అని వెళ్ళారు, కొత్త గ్రామం ఏదైనా కనిపెట్టారేమని ఎతుకుతున్నారు వాళ్ళు. ఇప్పటికీ ఇంకా నామినేషన్ ఎక్కడ వేసారో మాకు అర్థం కావట్లా.
మంగళగిరిలో అయితే లోకేష్ గెలవరు
మంగళగిరి అయితే లేదు, మందలగిరి అయితే చేస్తారు.
అంతే అంటారా? సుమారుగా లావణ్య గారు గెలిస్తే ఎంత మెజారిటీతో గెలవచ్చు అనుకుంటున్నారు?
దాదాపు నలభై నుంచి ముప్పై ముప్పై నలభై మధ్యలో గెలుస్తుందండి, ముప్పై నలభై వేల మధ్యలో తప్పకుండా.
ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాంట్లో రుణమాఫీ లేదని చెప్తున్నారు మేనిఫెస్టోలో.
ఏమండి, రుణమాఫీ రైతులకి అసలు పుట్టిందే రైతు శ్రామిక పార్టీ ఇది. రైతులకే ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది ఏదైనా కానీ. అసలు పార్టీ పేరే రైతు కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పూర్తి స్థాయిలో వాళ్ళకే రేపు రాబోయేటటువంటి ఏ సంక్షేమం అయినా సరే మొట్టమొదటిగా వాళ్ళకి ఇచ్చిన తర్వాతే దానికి ఏ విధంగా వాళ్ళకి న్యాయం చేయాలి, ఏ విధంగా రైతులను ముందు పెట్టుకొని వెళ్ళాలనేది జగన్మోహన్ రెడ్డి ఒక విజన్ ఉంది, ప్రణాళిక ఉంది. దానికోసమే వాళ్ళకి ఈ రోజున రైతు భరోసా అనేది పెట్టలేకపోవచ్చు, కానీ వాళ్ళు అంతకంటే అద్భుతంగా ఏదో ఇవ్వబోతున్నాడు అనేది రైతులందరూ అర్థం చేసుకోవాలి.
రైట్ అన్న, thank you.
Okay.
ఇంకెవరికి వేస్తాం? సంక్షేమ పథకాలు జనాలకు ఎవరైతే చక్కగా అందించారో, ఏ ఇబ్బంది లేకుండా పేద బిక్కి బడుగు బలహీన వర్గాల మొత్తాన్ని ఒక ఒక దీపంలో ఎవరైతే నుంచోబెట్టాడో వాళ్ళకే వేస్తాం.
ఎవరు ఎవరు నుంచోబెట్టారు?
ys jagan mohan reddy. మనం ప పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరిది ప్రభుత్వం బాగుంది? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎవరి ప్రభుత్వం బాగుంది?
మరి chandrababu పద్నాలుగు సంవత్సరాలు చేసిన అభివృద్ధి చేసిన అంటుండే మరి.
అవును, చేస్తే మరి రెండో పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి రావాలి ఆయన. బాగా చేస్తుంటే పండుగ పెట్టారుగా ఇరవై మూడు సీట్లతో, ఇంకేంది ఆయన వచ్చేది? జనాలు మరి లబ్ధి పొందిన వాళ్ళు, ఆయన పథకాలు బాగా దగ్గరగా తీసుకున్న వాళ్ళు, అభి ఆయన పథకాలు ఇదైన వాళ్ళు మరి పంతొమ్మిదిలో ఆయన ఓట్లేసి గెలిపించాలి కదా. సెంట్రల్ గవర్నమెంటే బిత్తరపోయింది ఈ స్టేట్ గవర్నమెంట్లో ఆంధ్రాలో అసలు ఏం జరిగింది, అసలు ఏంటి మిరాకిల్ అని. ఇంకేంటి,
మీ ఓటాకి ఏ ప్రాంతంలో ఉందన్న?
ఇక్కడే మంగళగిరి నియోజకవర్గంలోనే ఉంది.
ఎక్కడ? మంగళగిరిలో లావణ్య గారు పోటీ చేస్తారు కదా, మరి గెలుస్తారా?
బ్రహ్మాండంగా చూశారుగా, ఈ జన ప్రపంచాన్ని చూశారుగా, స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు వీళ్ళంతా.
లోకేష్ గారు రెండు వందల మూడు వందల కోట్లు ఖర్చు పెడదామని చూస్తుంది మరి లావణ్య గారు.
ఐదు వందలు పెట్టుకొని ఐదు వందలు పెట్టుకొని వాళ్ళు నమ్మే పరిస్థితులు లేరు. తెలుగుదేశం పార్టీని నమ్మే పరిస్థితులు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గ ప్రజలు లేరు. అట్లా స్టేట్లో కూడా లేరు. నూట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అనేదాన్ని నమ్మే పరిస్థితులు లేరు. ఆయనకు నాకు బలం ఉంది, నిజంగానే సంక్షేమ పథకాలు నేను ఎరగబొడిసా పొడిచాను అనేవాడైతే ఇంతమందితో బలం ఎందుకు? ఆ పార్టీ ఈ పార్టీ బలం తీసుకోవటం ఎందుకు? సింగల్ గారా నువ్వు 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 లబ్ధి, నువ్వు కూడా జనాలకి సంక్షేమం బాగా అందించాను, నేను అభివృద్ధి బాగా చేశాను అన్నావు కదా, సింగల్గా వస్తే ఇంకా బాగుండేదేమో. ఎందుకు ఎంతమంది ఎందుకు ఆ పార్టీ ఈ పార్టీ గ్లాసు తొక్క తోలు ఇవన్నీ ఎందుకు?
కుమార్ జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు అనుకుంటున్నారు?
ఏం పర్లా, మేము వన్ సెవెంటీ ఫైవ్ అనుకుంటున్నాం. మేబీ ఏమన్నా ఎక్కడన్నా పొరపాట్లు చేసి ఉంటే కొన్ని ఓడిపోతాయేమో కానీ కరెక్ట్గా ఒక ఎస్టిమేషన్ ఇన్ని ఇన్ని చెప్పలేము. మేము వన్ సెవెంటీ ఫైవ్ మీదే ఉన్నాం.
అధికారంలోకి అయితే వస్తారు.
అధికారం పక్కా.
Right, thank you అన్న.
మంచి పథకాలు ఇవి ఉన్నాయి, బాగా ఇది చేస్తున్నాడు. దానివలన
ఏం చేశాడు chandrababu? ఏం చేయలే అంటుందిగా మరి.
ఏం చేయలే అసలు, పదిహేను సంవత్సరాలు ఏం చేయలే ఆంధ్రాకి.
ఆహా, జగన్ ఏం చేయలే అని chandrababu అంటుండు.
chandrababu అనుకుంటే సరిపోయిందా, ప్రజలు అనుకోవాలి. మరి ఎందుకని ఇంత జనాభా వస్తున్నారు? ఐదు సంవత్సరాల్లో ఇంతమంది వస్తున్నారంటే పదిహేను సంవత్సరాలు చేస్తే ఇక ఎన్ని ఇటు కుదరటమే. అది
సుమారు ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు అనుకుంటుంది జగన్?
నూట అరవై
నూట అరవై. వాళ్ళు ఒక పదిహేను గెలుస్తారు అంటావు.
పదిహేను పదమూడు అంతకన్నా రావు. ఏ పోయినసారి ఇరవై మూడు తగ్గినాయి కదా, ఇప్పుడు పదమూడు అవుతాయి ఇక అంతే.
chandrababu గెలుస్తాడా?
chandrababu నమ్మకం లేదు.
కుప్పంలో naralokesh
chandrababu లేదు, పిఠాపురంలో pawankalyan లేదు, అది మంగళగిరిలో లోకేష్
మంగళగిరిలో నేనే గెలుస్తా అంటుంది కదా, నేనే గెలుస్తా అంటున్నా.
ఏం లేదు. పై డాబు సరి అలా అనాలి అంతే.
ఓటుకు ఇరవై వేలు ఇస్తారంట.
ఇస్తారు, డబ్బు ఉంది బాగా.
మరి గుద్దుతారా?
ఇప్పుడు మూడు వందల డెబ్బై కోట్లు ఉన్నాయి కదా, అవి ఏం చేయాలి? తీస్తున్నారు ఒక్కొక్కటి వామిలోంచి తీసి ఒక్కొక్కళ్ళు పంచుతారు. ఇక పంచినా వేయరు, ఆహా, తీసుకుంటున్నారు, వేసేస్తారు వేసే వాళ్ళకి అంతే.
పంచితే మరి మరి గెలు ఎందుకు ఎందుకు అట్లా?
జా పబ్లిక్ అట్లా అనుకున్నారు, అట్లా చేయాలని అనుకున్నారు.
ఇప్పుడు వైసీపీ నుంచి లావణ్య గారు అని పోటీ చేస్తున్నారు ఈడ, తెలుసా ఆమె? వచ్చారా మీ ఊరికి ఎప్పుడన్నా? వచ్చారా?
వచ్చారు, మూడు మూడు సార్లు వచ్చారు.
ఎట్లా గెలుస్తుందా ఆమె మరి?
డెఫినెట్
కొత్త అమ్మాయి కదా మరి.
కొత్త అమ్మాయే గెలిచిద్ది. ఆ మీద రిమార్కులు లేవు, ఏమి ఇది లేదు. బాగా వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యే చేసింది, వాళ్ళ మామయ్య గారు మినిస్టరు, ఎమ్మెల్సీ, బాగా ప్రజల్లో మంచి పేరు ఉంది.
ఎంత రావచ్చు మెజారిటీ?
ఇరవై ఇరవై ఐదు పక్కా.
ఇరవై ఇరవై ఐదు పక్కా. Right, thank you Babu.
ఆయన చేసిన మంచి పనులే ఆయన సీఎం చేస్తాం, మనం చేయాలి.
Chandrababu Naidu గారు ఏం చేయలే అంటుండే?
ఎవరండి?
chandrababu నాయుడు గారు ఏం చేశారు జగన్ గారు అంటున్నారు.
అయ్యో ప్రజలు చెప్తారమ్మా, వారికి తెలుసు కదా. ఆయన అమలు చేసిన పథకాలన్నీ లబ్ధి చేకూరే వాళ్ళందరూ మళ్ళీ ఆయనకు తిరిగి ఓట్లేస్తారు. మీరు నేను chandrababu గారు వాళ్ళ అన్యాయులు అంటే కాదు కదా, మనం అనుకోవాలి, ప్రజలు అనుకోవాలి, అంతే.
జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి నరేంద్ర మోడీ, pawankalyan, chandrababu ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, మరి ఎలా చూస్తారు?
ఇంకో పది మంది వచ్చినా కానండి ప్రజలు వారి వెనకాల ఉన్నారా లేదని వాళ్ళు తెలుసుకుంటారు. రేపొద్దున ఇప్పుడు వచ్చి ప్రజాబలం కనిపిస్తుంది కదా, ఇప్పుడు వాళ్ళు వస్తుంటే ఎవరెవరికి ఎంతెంత బలం ఉంది ఏంటనేది ఇప్పుడు తెలిసిపోద్ది. ఇప్పుడు షర్మిల గారు మీటింగ్ పెడుతున్నారు, పది మంది కూడా ఉంటలా. అదే ఆయనకి ఓట్లు వేసేవాళ్ళు ఎంతమంది ఉండారో దాన్ని బట్టి అర్థమైపోద్ది వాళ్ళకి. అంతే. అదే షర్మిల గారు నిన్నదా పోయారు, ఇవాళ ఏమో కాదంటున్నారు, ఎవరు నమ్ముతారు మాటలు? అది విషయం.
ఇప్పుడు ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎలా ఉంది చూసారా మేనిఫెస్టో?
ఓకే, బాగానే ఉంది. ఆ మేనిఫెస్టో పాత మేనిఫెస్టోని అలాగే ఉంచి కొన్ని కొన్ని ఆయన చేయగలిగినటువంటి కొన్ని కొన్ని పథకాలని పెంచారు మళ్ళీ. ఆ చేయూత కానీ, ఆసరా కానీ, రైతు భరోసా కానీ, ఇవి అమ్మఒడి కానీ ఇవన్నీ మళ్ళీ పెంచారు కదా. అంతే, అందుకనే చేయగలడు ఆయన, నిజంగా చేస్తాడు కాబట్టి. ఇప్పుడు ఐదు రూపాయల వడ్డీకి డబ్బులు ఇస్తానంటాడు, ఒక పది లక్షలు తీసుకుంటాం, అది తిరిగి కట్టాలి కదమ్మా. ఎగ్గొట్టేవాడికి ఎంతైనా తీసుకుంటాడు వడ్డీకి, ఏముంది దానికి? ఇది అంతే, అది విషయం.
జగన్ మళ్ళీ సీఎమా?
సీఎం అనే మనం అనకూడదు అన్నమాట, అయ్యాడు ఆల్రెడీ సీఎం, కాకపోతే ఇప్పుడు నిరూపించుకోవడం ఇది అంతే. అంతే విషయం.
అంతే అంటారా?
అయిపోయాడు.
రైట్. సుమారు ఎన్ని సీట్లతో ఎన్ని సీట్లు గెలవచ్చు అనుకుంటున్నారు?
మినిమం వన్ ఫార్టీ అబోవ్ అండి. వన్ ఫార్టీ అబోవ్, ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కొద్ది కొద్దిగా ఏదో అక్కడ ఇక్కడ కొంచెం దానివల్ల అంతేం లేదు,
మొత్తం జగన్ అయితే సీఎం.
అందులో అనుమానం లేదు.
Thank you బాబాయ్.
ఆయన ఏం చెప్పాడో అదే చేస్తా అన్నాడు. చేయని చేయని అన్నాడు, చేయని చేయలేని వదిలేశాడు. ఆయన కోసం మేమంతా జెండా పట్టుకొని సిద్ధంగా ఉన్నాం.
సిద్ధం అంటే గుద్దడానికి మేము సిద్ధం కాదని అంటారు మా టీడీపోలు.
మేము గుద్దడానికి కాదు, మేము ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా ప్రజలంతా ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారనుకుంటున్నారు జగన్?
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు మొత్తం రెండు వందలు.
నూట డెబ్బై నూట డెబ్బై.
ప్రపంచం చూసావు కదా, జనం ప్రపంచం చూశారు కదా. అదే ఆయన ఏం చేయగలడో అదే చేస్తా అన్నాడు.
మీకు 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 ఓటకు ఏ నియోజకవర్గంలో ఉంది?
మాది మంగళగిరి నియోజకవర్గం.
మంగళగిరి నియోజకవర్గం. లోకేష్ మీద మరి లావణ్య గెలుస్తుంది అంటారా?
గెలిచిద్ది,
ఎట్లా చెప్పగలుగుతారు?
గెలిచిద్ది. ఆయన చేసిన సంక్షేమ పథకాలే. అంతర్జాతీయ లోకల్, ఆమె లోకల్ నాయకులు, ఈయన లోకల్గా నాన్ లోకల్. ఈయన ఓడిపోతే మళ్ళీ హైదరాబాద్లో ఉంటాడు.
ఓటుకు పదివేలు ఇస్తా అంటుంది మరి లోకేష్.
ఎన్ని వేలు ఇచ్చినా కానీ తీసుకోవడం కానీ ఎవరు ఓటైతే వేయరు. పోయినసారి కూడా మరి chandrababu నాయుడు పదివేలు లాస్ట్లో వేశాడు పసుపు కుంకాన్ని. ఎవరు వేశారు? ఎవరు వేయలేదు.
అది జగన్ అవుతాడా సీఎం?
మళ్ళీ Jagan C M, no doubt.
no డౌటా?
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎట్లా గెలుస్తారు బాబాయ్ వాళ్ళు?
నూట డెబ్బై నూట డెబ్బై గెలుతాడు బాబాయ్. సంక్షేమ పథకాలే ఆయన ఆయన చేశాడు.
chandrababu chandrababu
ఏం చేశాడు? ఏం చేయలేదు, ప్రజలకు ఏం చేయలే.
పులివెందులో జగన్ ఓడిస్తా అంటుండు కదా.
ఓడిమని చూద్దాం చూద్దాం ముందు ఆయన ఓడిపోతే కుప్పంలో చూసుకోమని ముందు.
ముందు ఆయన ఓడిపోతున్నాడు.
నిన్న ఏదో అందంటారు భువనేశ్వరి గారు, అది ముందు అది సరి చేసుకోమని పేదలను. ఆమె ఏదన్నా మరి మేము అనకూడదు, కానీ ఆయన ముందు అది సరి చేసుకోమని.
నిన్న మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారి భార్య సతీమణి అయినటువంటి భువనేశ్వర్ నిన్న పూతు పురాణం విన్నారా మీరు?
అది విన్నాలి, మనం చెప్పకూడదు. అది ఆమె అందాన్ని మనం కూడా అది అంటే ఆమెకే మనకి తేడా ఏమి ఉండదు.
ఎలా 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 చూస్తారు మరి?
జనం చూస్తారు కదా, జనం చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఆమె ఎలాంటిదని ఇప్పుడు చూస్తున్నారు.
మీరు దానికి ఏం సమాధానం ఇవ్వగలుగుతారు?
మేమేం సమాధానం ఆమె కామెంట్ చేయకూడదు, అంతటి వాళ్ళం కాదు మేము. ఆమె కామెంట్ చేసే అంతటి వాళ్ళు కాదు, ప్రజలే కామెంట్ చేస్తారు, ఓటు ద్వారా కామెంట్ చేస్తారు.
జగన్ అయితే గెలుస్తారు.
జగన్ అయితే గెలుస్తాడు, ప్రజలు ఓటు ద్వారా కామెంట్ చేస్తారు. మేము కూడా comment చేయడం కుదరదు, Vote ద్వారా కామెంట్ చేస్తాం.
Right, thank you Baba, right, thank you Baba.
జై జగన్.